అందరికీ జై భీమ్. ఒకసారి ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి దివ్యాంగుల పెన్షన్ల గురించి గత వారం రోజుల నుంచి బాగా చర్చ నడుస్తూ ఉంది. దీనికి సంబంధించి బాపట్ల, ప్రకాశం జిల్లాల్లో బాగా హై పిచ్లో టచ్ అవుతుంది ఈ వికలాంగుల అదే దివ్యాంగులకు సంబంధించి. సో వీళ్ళు ప్రభుత్వ గత ప్రభుత్వం ఇస్తున్నటువంటి పెన్షన్ను తగ్గిస్తూ కొత్తగా వారి చేత కొంతమంది చేత బలవంతంగా వేలి ముద్రలు కూడా వేయించుకొని బలవంతంగా సంతకాలు తీసుకొని వారికి హఠాత్తుగా పెన్షన్ తగ్గిస్తున్నాం అంటూ జీవోని జారీ చేశారు. అలా మమ్మల్ని మోసం చేశారు కూటమి ప్రభుత్వం, ఇబ్బంది పడుతున్నాము అంటూ నిన్నటి రోజున ఆ బాపట్లలో సెల్ టవర్ ఎక్కినటువంటి దివ్యాంగులు కూడా లేకపోలేదు. అది కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా హల్చల్ చేస్తుంది. తర్వాత ఆ సంఘం ఎవరైతే దివ్యాంగులు వాళ్ళకి అసోసియేషన్ ఉంటుంది కదా, వాళ్ళందరూ కూడా కలెక్టర్ ఆఫీస్ ముందు, ఎంఆర్ఓ ఆఫీస్ ఆఫీసుల ముందు, వారి వారి ప్రాంతాల్లో వారికి సంబంధించిన ప్రభుత్వ కార్యాలయాల ముందు ధర్నాలు, నిరసనలు తెలియజేస్తూ ఉన్నారు.
ఈరోజు నేను బాపట్ల జిల్లాలో గతంలో నుంచి ముప్పై ఏళ్ళ నుంచి, పది ఏళ్ళ నుంచి, పదిహేను ఏళ్ళ నుంచి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ప్రభుత్వం ఇచ్చే పింఛను మీద ఆధారపడే వికలాంగులు. ఈరోజు ఈ కూటమి ప్రభుత్వానికి కళ్ళు కనిపించినాయో లేవో తెలియదులే, వీళ్ళందరూ కూడా వార్డు సచివాలయం ద్వారా నోటీసులు ఇస్తే వీళ్ళతో సంతకాలు పెట్టించుకొని రేపు వచ్చే నెల నుంచి మీకు పింఛను రాదు అని చెప్పి నోటీస్ ఇచ్చారు. ఎంతో బాధేసింది నాకు. ఈ బాపట్ల జిల్లాలో మూడు వేల ఎనిమిది వందల ఇరవై తొమ్మిది మంది వికలాంగులకు నోటీస్ ఇచ్చారు ఈ ప్రభుత్వము. రాష్ట్ర స్థాయిలో లక్షలాది మందికి ఇచ్చారు, పింఛను తొలగిస్తున్నారు. చంద్రబాబు నాయుడికి, పవన్ కళ్యాణ్కి, లోకేష్కి నిజంగా మీకు మనసు ఉన్నదా? కళ్ళు కనిపిస్తున్నాయా? ఇలాంటి వాళ్ళు పింఛను ఎలా తీసేయాలని మీకు మనసు వచ్చింది? ఇప్పటికైనా నిజంగా మీకు మనసు ఉంటే చంద్రబాబు నాయుడు గారు ఈ ఇచ్చిన వికలాంగులకి, గతంలో ఇచ్చే ఈ అర్హులైన వికలాంగులందరికీ ఇచ్చిన నోటీసులు వెనక్కి తీసుకొని రేపు వచ్చే నెల వికలాంగులకు పింఛను ఇవ్వాలని ఈరోజు నేను బాపట్ల ఎంఆర్ ఆఫీస్ ఎదురున్న సెల్ ఫోన్ టవరు ఈరోజు తెల్లారుజామున నేను వెక్కి ఒక నిరసన రూపంగా ఈ కూటమి ప్రభుత్వాన్ని తెలియజేయాలని నా ప్రాణాలు తెగించి కూడా ఎక్కుతా.
రాష్ట్రంలో ఎన్నో శాఖల్లో ఎన్నో విధాలుగా ఎన్నో వర్గాల ప్రజల్ని, అణగారి ప్రజల్ని దోచుకుంటున్నటువంటి శాఖలు అనేకమైన శాఖలు ఉన్నాయి. అవన్నీ కూడా మనకు తెలిసినటువంటి. సో ఇలాంటి వారందరినీ కూడా వదిలిపెట్టేసి ప్రభుత్వం బతకలేనటువంటి దివ్యాంగులకి ఇస్తున్నటువంటి పెన్షన్ మీద ఇలాంటి కార్యక్రమం చేయడం అనేది చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. ఎందుకంటే దివ్యాంగులు అంటే వాళ్ళు ఎటువంటి పని చేసుకోలేని వాళ్ళు అయినా కూడా కష్టపడి వాళ్ళలో చాలామంది పనిచేసేటువంటి వాళ్ళు ఉన్నారు. కానీ అలాంటి వారికి కూడా పెన్షన్ని నిరాకరించటం, మంచానికి పరిమితమైనటువంటి వారిని సగానికి తక్కువగా అంటే థర్టీ పర్సెంట్ పెన్షన్ తోటి సరిపుచ్చటం, కొంతమందికి పూర్తి స్థాయిలో పెన్షన్ రద్దు చేయటం, వీటిని మరలా మీరు అప్లై చేసుకోండి మళ్ళీ ఇస్తారని చెప్పడం, ఇదంతా ఒక డ్రామాలా కనిపిస్తూ ఉంది. అవునంతే కదా. ఇప్పుడు ఉన్నటువంటి పెన్షన్ రద్దు చేయడం ఎందుకు, మళ్ళీ అప్లై చేసుకోమని చెప్పడం ఎందుకు? పార్టీ అంటే Ysrcp కి అనుకూలంగా ఉన్నటువంటి వాళ్ళు నిజంగా గ్రామ సచివాలయాల్లో తెలీదా, గ్రామ నాయకులకు తెలియదా? అలాంటి వారి తీసేయాలి. అంతేగాని ఇక్కడ పార్టీతో పని లేదు, పార్టీని కాదు చూడాల్సింది. నిజంగా ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో, నిజంగా ఎవరైతే దివ్యాంగులు ఉన్నారో, నిజంగా ఎవరైతే మంచానికి పరిమితమైనటువంటి వాళ్ళు ఉన్నారో అటువంటి వారిని ఎక్కువగా ప్రభుత్వం గమనించాలి. అది ఏ ప్రభుత్వం అయినప్పుడు Ysrcp కావచ్చు, Tdp కావచ్చు, లేకపోతే బీజేపీ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు. కానీ కేవలం Ysrcp లో వాళ్ళు ఫేక్ సర్టిఫికేట్లతో ఇలా తెచ్చుకున్నారని ఒక వాదంతో ఉన్నటువంటి వారి ప్రతి ఒక్కళ్ళు కూడా తీసేయడం అనేది చాలా తప్పుడైన నిర్ణయం. ఎందుకంటే అలా ఇచ్చినటువంటి ఆ పై స్థాయి అధికారులు, గతంలో కూడా మనం వీడియో చేసాం మొన్న రెండు మూడు రోజుల నాడు. సో అలా ఇచ్చినటువంటి వారి మీద చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే వాళ్ళు లంచాలకి ఆశపడి కక్కుర్తిపడి తీసుకున్నారా, లేదా నిజంగానే వాళ్ళ ఫిజికల్గా ఆ టెస్ట్ చేసి వాళ్ళ వాళ్ళ బాడీ నుంచి నమూనాలు సేకరించి అలా టెస్టులు చేశారా, అది మాత్రం ఒకసారి ప్రభుత్వం ఆలోచించాలి. ఏదో ఇంటి దగ్గరకు వచ్చేసి టెస్ట్ చేసేసి ఆ ఇతను ఫిట్నెస్ బాగుంది అని చెప్పడానికి అది ఎంతవరకు కరెక్ట్? ఎంత ఎక్స్పర్ట్ అయితే మాత్రం బాడీ నమూనాలు తీయకుండా బాడీని చూసేసి ఈ ఫిట్నెస్ బాగుందని చెప్తే మరి వాళ్ళు వెళ్ళిన తర్వాత అతను మంచానికి పరిమితమైనటువంటి వాళ్ళు కొన్ని లక్షల మంది ఉన్నారు. మరి అలాంటి వాళ్ళందరిని కూడా పెన్షన్ తగ్గించి ఆ పదిహేను వేలు ఆరు వేలు చేస్తే వాళ్ళు ఎలా ఎలా జీవిస్తారు? ఇది కరెక్ట్ కాదు కదా. సో kutami kutami చేస్తున్నటువంటి ఈ ఈ జీవోని తీసుకురావడం అనేది చాలా దుర్మార్గమైన చర్య. దీన్ని ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు కూడా ఖండిస్తూ ఉన్నారు. రాష్ట్రంలో రేపు కానీ మరలా అప్లై చేసుకోమంటున్నారు. అది కానీ అప్లై చేసుకున్నా కూడా కొంతమంది ఫెయిల్ అయిపోతే ఖచ్చితంగా kutamiకి ఇది చాలా దారుణమైనటువంటి పరిస్థితులకు తీసుకెళ్తుంది. వ్యతిరేకత అనేది విపరీత స్థాయిలో kutamiకి వ్యతిరేకత పెరిగే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి అన్నమాట.